ఈరోజు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంపు కార్యాలయంలో రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఏర్పాటైతే రైతులు ఏదైతే రుణమాఫీ ఉందో 2 లక్షల రుణమాఫీని ఒకే దఫా మాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఈరోజు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక శ్రద్ధ చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ యొక్క 2 లక్షల రుణమాఫీని ఒకే దఫా చేసే విధంగా సుమారు 41 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా 31 లక్షల కోట్ల రూపాయలు ఈ రుణమాఫీ కింద రేపు జూలై 15 నుంచి ఆగస్టు 15 లోపు రైతులందరికీ రుణమాఫీ చేసే కార్యక్రమం మొదలు కాబోతుంది. కాబట్టి ఈ రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అదే చేస్తుందని చెప్పేసి ప్రగాఢ విశ్వాసంతో రైతులందరూ కూడా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో ప్రజలని, రైతులని, కార్మికులని, కార్యకర్తల కష్టాన్ని వమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు పోతుంది. ఏదైతే హరీష్ రావు, ఆర్థిక మంత్రిగా ఉన్న హరీష్ రావు రైతు రుణమాఫీ కనుక చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పాడో రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా 6 గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క గ్యారెంటీని కూడా అమలు చేసి కాంగ్రెస్ పార్టీ పేదల, రైతుల, కార్మికుల పక్షపాతిగా మిగులుతుందని చెప్పేసి కోరుకుంటూ గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక చొరవ తీసుకోవడం వల్లే ఈ కార్యక్రమం సాధ్యమని చెప్పేసి మేము గర్విస్తున్నాము. మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండటం మా గర్వకారణం అని చెప్పేసి చెప్తున్నాం.